హలో అండి, ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వీడియో వచ్చేసి టమోటా నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా కనుక చేసుకుంటే ఈజీగా ఫోర్ టు ఫైవ్ మంత్స్ పైన, ఇంకా పైన ఎక్కువగా నిల్వ ఉంటుంది. బయట పెట్టుకున్నా కానీ ఫోర్ టు ఫైవ్ మంత్స్ నిల్వ ఉంటుంది అనమాట. ఫ్రీజర్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులు ఉంటుంది. నేను ఒక కేజీ టమోటా పచ్చడికి ప్రాసెస్ చూపించబోతున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళే ముందర వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఒక కేజీ ఇలా బాగా పండినవి, బాగా పచ్చివి కాకుండా బాగా దూరగా ఫ్రెష్గా ఉన్న టమోటాలను తీసేసుకున్నాను. వాటిని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని అందులో ఆయిల్ యాడ్ చేసేసి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా వాటిని కలితిప్పుకోవాలన్నమాట, మగ్గించుకోవాలి. వాటర్ ఏం తగలకూడదండి ఈ ప్రాసెస్ మొత్తం చేసేటప్పుడు. టమోటాలను కూడా మీరు బాగా కడిగితే మాత్రం బాగా ఆరబెట్టుకోండి ఒక రోజంతా. లేదు అనుకుంటే తడిగుడ్డతో బాగా వాటిని తుడిచేసి మళ్ళీ పొడి క్లాత్తో తుడుచుకొని కొంచెం సేపు ఆరబెట్టేసుకొని అప్పుడు మళ్ళీ ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకోండి. వాటర్ మాత్రం తగలకూడదు, ఎందుకంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే వాటికి వాటర్ అనేది తగలకుండా ఉండాలి. ఇలా కనిపిస్తున్న విధంగా మీరు టమోటాలని మగ్గ పెట్టేసుకోండి. ఆయిల్ యాడ్ చేసేసి జీలకర్ర ఒక స్పూను, మెంతులు ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను వాటిని దూరగా వేయించి మిక్సీలో పౌడర్ చేసేసుకోవటానికి అనేది నేను ఆరబెట్టేసుకుంటున్నాను. టమోటాలు ఈ కన్సిస్టెన్సీలో వాటికి మగ్గితే చాలండి. సో పౌడర్ అనేది నేను మిక్సీ చేసి పెట్టుకున్నాను. ఒక ఐదారు రెమ్మలు చిన్నులపాయలు అండ్ అల్లము వాటన్నిటిని కూడా మనం కచ్చాపచ్చాగా చేసుకున్న పౌడర్లో కచ్చాపచ్చాగా మనం అల్లం వెల్లుల్లిని కూడా మిక్సీ పట్టేసుకొని ఆ పౌడర్ని అనేది పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు నేను వన్ కేజీ ఆఫ్ టమోటా పచ్చడికి నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ కారం తీసేసుకుంటున్నాను. ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ చింతపండుని నేను వేడి నీళ్ళల్లో ఒక రెండు గంటలు దాన్ని బాగా నానపెట్టేసుకొని అప్పుడు నేను ఉడికించుకొని గుజ్జులా తీసి పెట్టుకున్నానండి. మీరు నిల్వ పచ్చడి పెట్టుకునేటప్పుడు చింతపండు కలర్ కూడా చూసుకోవాలి. బాగా నల్లగా ఉన్నట్లయితే కా పచ్చడి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. సో కొంచెం చింతపండు మంచిగా ఉన్నది కనుక తీసేసుకుంటే మంచి కలర్ కూడా ఉంటుంది మీకు. సాల్ట్ ఆల్రెడీ చింతపండులో యాడ్ చేసేసాము కొంచెం, అందుకని ఇక్కడ కొంచెం యాడ్ చేస్తున్నాము. టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ చింతపండు తీసుకున్నప్పుడు మీరు ఎక్కువగా తీసుకోకుండా టూ హండ్రెడ్ గ్రామ్స్ అలా తీసేసుకొని one fifty to two hundred తీసేసుకొని పచ్చడి కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు చాలకపోతే యాడ్ చేసేసుకోవాలి. ఎందుకంటే కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు నేనైతే కొంచెం two hundred grams of salt, two fifty grams of కారం తీసేసుకొని, టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ చింతపండుని తీసేసుకొని గుజ్జు అన్నీ యాడ్ చేసేసుకొని ఇలా కలదిప్పేసుకుంటున్నాను అనమాట, మొత్తం అన్నీ కలిసే విధంగా.
టమోటా ముక్కలు, చింతపండు, కారం అన్నీ బాగా మిక్స్ చేసేసుకొని ఇలా ఒక టూ టైమ్స్ కానీ అలా మిక్సర్లో మీకు కన్సిస్టెన్సీని చూసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి పచ్చడికి. ఈలోపు నేను పక్కన పోపు అనేది పెడుతున్నాను. చాలా అంటే చాలా ఆయిల్ పడుతుందండి, లైక్ ఎక్కువ పడుతుంది. మనం పచ్చడి ఇది నిల్వ పచ్చడి కాబట్టి కనిపిస్తున్న దానికంటే నేను తర్వాత మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ హీట్ చేసేసి యాడ్ చేసేసాను పచ్చళ్ళు. పోపు దినుసులు ఎన్ని ఎక్కువగా ఉంటే పచ్చడి అంత రుచిగా ముద్ద ముద్దకు తగులుతూ పంటికి బాగుంటుంది. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో నేనైతే బాగా సాఫ్ట్గా మిక్సీ పట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కనిపిస్తున్న పోపు దినుసులన్నీ బాగా ఒక గుప్పెడు పైన యాడ్ చేసేసుకొని, కరివేపాకు కూడా ఒక గుప్పెడు పైన యాడ్ చేసేసుకొని, ఎండుమిర్చి ఒక ఐదారు యాడ్ చేసేసుకొని వాటిని బాగా ఫ్రై అయిన తర్వాత మనం పచ్చడిని యాడ్ చేసేసుకోవాలి. చిన్నులపాయ రబ్బలు అనేది దంచి కొంచెం ఇందులో యాడ్ చేసేసుకోండి. కరివేపాకు బాగా వాష్ చేసేసి వాటర్ లేకుండా యాడ్ చేసేసుకోండి. కరివేపాకులో కూడా చెమ్మంతా పోయేంత వరకు ఇలా ఫ్రై చేసేసుకొని ఆ తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడిని అనేది అందులో యాడ్ చేసేసుకొని ఒక మీడియం ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో ఒక five minutes, five to ten minutes బాగా ఆ నూనె పట్టేంత వరకు పచ్చడిని బాగా ఉడికించుకొని అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక టూ డేస్ తర్వాత అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. టిఫిన్స్లోకైనా అన్నంలోకైనా ఇది ఖచ్చితంగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. మీరు కనుక ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ఈ ప్రాసెస్ ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. నేను మన ఛానల్లో already chicken pickle, mutton pickle and ఇంకా పికిల్స్ అండ్ స్వీట్స్ కూడా నేను రీసెంట్గా అప్లోడ్ చేసేసాను. మీరు కనుక ఒకసారి మన ఛానల్ని చూడకపోతే ఒకసారి చెక్ చేయండి. ఈ టమోటా పచ్చడి ట్రై చేయండి, అలా ఉందో కమెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చూసారు కదా, ఆయిల్ అంతా పీల్ చేసుకుంది. ఇలాగా మీరు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గించుకొని తర్వాత టూ డేస్ తర్వాత సర్వ్ చేసేసుకొని తింటే టేస్టీ టేస్టీ టమోటా పచ్చడి అయితే చాలా బాగుంటుంది. Okay, please do like, share, subscribe my channel for more videos. Thank you.